వరకు రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్న పీకేఆర్ రేపటి నుండి చరిత్రలో గుర్తుంచుకోవాల్సిన అధ్యాయంగా మారిపోయారు. లక్షలాది ప్రజల అశ్రునయనాల సాక్షిగా శ్రీ పీకేఆర్ ఆత్మ అనంత లోకాలను చేరుకుంది.
నానా, నానా.
దివంగత ముఖ్యమంత్రి పీకేఆర్ చితికి ఆయన పెద్ద కుమార్తె శ్రీమతి సత్యప్రియ అంతులేని దుఃఖాన్ని దిగమింగుతూ నిప్పంటించారు. అంత్యక్రియలకు దేశంలోని అన్ని రాజకీయ పార్టీల ముఖ్యులు హాజరైన పీకేఆర్ ఆత్మ బంధువని పార్టీలో అందరూ అనుకునే బ్రహ్మ రాకపోవడం ఆశ్చర్యంగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు.
పీకేఆర్ లేకుండా గవర్నమెంట్ని ఒంటరిగా ఎలా నడపగలనా అని చిన్న టెన్షన్ ఉండేది నాకు. కానీ నువ్వు నా పక్కనే ఉంటే ఈ స్టేట్ని ప్రశాంతంగా పాలించేస్తా.
నేను ఎప్పుడూ ఉంటాను వర్మ గారు.
అవును, ఇంకో డౌట్ నాకు, నీ ఫ్రెండ్ గురించి ఒక విషయం అడగొచ్చా?
అడగండి.
ఇంత ఫండ్ ఉన్నవాడు ఇలాంటి దరిద్రమైన ప్లేస్లో, అంటే అదే ఇలాంటి సీక్రెట్ ప్లేస్లో ఎందుకున్నాడో అని అర్థం కావట్లేదు నాకు.
Good question. మన దేశంలో ధైర్యంగా వెలుతురులో చేసే ఒకే ఒక తప్పు పాలిటిక్స్. మిగతా తప్పులన్నీ ఎంత సీక్రెట్గా చేస్తే అంత మంచిది. అందులో అబ్దుల్ నెంబర్ వన్. ఇక్కడ మీరు చూసే సగం మంది వాడికి పనిచేసే వాళ్ళే. చుట్టూ వన్ కిలోమీటర్ రేడియస్లో వాళ్ళ మనుషులే ఉంటారు. మామూలు మనుషులే కాదు, పోలీసులు రావాలన్నా పర్మిషన్ కావాలి.
జయ్, ఏం లేదు, ఈ మీటింగ్ మనకి అవసరమా?
అంటే ఇప్పుడు ఇదంతా నేనేదో మిమ్మల్ని ఫోర్స్ చేసినట్టుంది.
అలా కాదు జయ్, నేను చెప్పేది ఏంటంటే,
చూడండి వర్మ గారు, రేపు పొద్దున మన పార్టీ పవర్లోకి వస్తుంది, దెర్స్ నో డౌట్. అదంతా పీకేఆర్ ఇన్నాళ్ళు సంపాదించుకున్న ఓట్ల వల్ల. మాక్సిమం వన్ ఇయర్, ఆ తర్వాత మన పార్టీ పవర్లోకి వస్తుందని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వగలగాలి. దానికి కావాల్సింది ఫండ్స్. అది ఇక్కడున్న వాడిస్తాడు, మీరు ఊహించలేనంత. సరే, వీడిచ్చే ఫండ్స్ వద్దనుకుందాం. రేపు అపోజిషన్ వాడి పవర్లోకి వస్తే వాడు పెట్టే కేసులు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరగాలి. మీకంత ఓపికందా? వర్మగారు మీరు పెద్దవాళ్ళు, మీరు ఒక అడుగు ముందుకేస్తే మీతో వస్తా, కాదని వెనకడిగేసిన it's fine, మీరే ఆలో.
మిస్టర్ లూకాస్, నా పేరు వర్మ. మా రాష్ట్రంలో నాకు చాలా పెద్ద పేరుంది. ఎంతంటే మా సీఎం పోయాక ప్రజలందరూ నా గురించి కొంచెం చెప్పుకుని జయ్.
వర్మ గారు, వర్మ గారు, ఇతను లూకస్ కాదు, అబ్దుల్. లూకస్ డ్రగ్ బిజినెస్ అంతా ఇతనే చూసుకుంటాడు.
जैसे हमने बात की, मेरे पास सिस्टम है और आपके पास पैसा, हम दोनों मिलके करोड़ा कमा सकता है।
డబ్బు సరే, మీ పార్టీకి ఫండర్ అయితే మాకేంటి బెనిఫిట్?
నేను నీకు నా స్టేట్ని ఇస్తా. జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో డ్రగ్స్తో నువ్వు లోపల రావచ్చు. Flakka, eight seven nine two one, crystal meth, wonga, crocodile, you name it. నీకు నచ్చిన డ్రగ్ నువ్వు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు. పోలీస్, ప్రెస్, జ్యుడిషియరీ, పబ్లిక్ ఎవరు అడ్డు రాకుండా నేను చూసుకుంటాను.
లూకస్తో డీల్ చేస్తున్నావు జై, ఒకసారి ఆలోచించుకో.
ఆలోచించాను. లూకస్కి కాల్ చేయి.
లూకస్ ఆల్రెడీ మనల్ని చూస్తున్నాడు, మన మాటలు వింటున్నాడు. How much do you want?
Seven fifty crores every month and I need six months payment in advance.
On one condition, you have to arrange drug production plant in your state. Pamulaparthi ఊర్లో మీ గవర్నమెంట్ డిఫారెస్టేషన్లో మూసేసిన మా టింబర్ డిపోని నువ్వు రీఓపెన్ చేయించాలి. అక్కడే మా డ్రగ్ ప్రొడక్షన్ ప్లాంట్ స్టార్ట్ చేస్తాం. Yes or no?
Yes.
Then the deal is okay.
Thank you Jai,
హ్యాపీయా?
చాలా హ్యాపీ. జై, నీకున్న నెట్వర్కింగ్కి నేను చెప్పకూడదు కానీ పీకేఆర్ గారు నిన్ను సరిగ్గా వాడుకోలేదు. కానీ నేను అలా కాదు. నా గవర్నమెంట్లో నీకు ఫుల్ పవర్ ఉంటుంది. పార్టీలో ఇంతవరకు నాకున్న రెండో నంబర్ పొజిషన్ నీదే. నేను గవర్నర్కి ఇవ్వాల్సిన మినిస్టర్ లిస్ట్ కూడా తయారు చేశాను చూడు. హోమ్, డిప్యూటీ సీఎం రెండూ ఖాళీగా ఉంచాను. నీకేది కావాలో ఉంచుకో.
అవును వర్మ గారు, పీకేఆర్ పోతే నెక్స్ట్ సీఎం నేనే నేనే అని అందరితో అంటుండేవారంట.
అది ఏదో ఆశ కొద్దలా.
పీకేఆర్ పోతే నేను సీఎం అయితే పీకేఆర్ పోవడానికి కారణమైన నేనేమవ్వాలి?
మీ మినిస్టర్ పదవులను అడ్డు పెట్టుకుని ఈ ఆరు నెలలలో మీరిచ్చిన కాంట్రాక్ట్స్ అన్ని క్రిమినల్ వెధవలకి, సోమరిపోతులకి. ఏ ఆటలుగా ఉందా మీకు? ఎవణ్ణి చూసుకుని మీకింత ధైర్యం? ఆ? పిలిచి పదవినిచ్చిన నాకు గడ్డి మొక్కలా పీకవతల పారేయడం పెద్ద కష్టమేం కాదు. జాగ్రత్త, వెళ్ళండి.
క్షమించండి సార్.
వెళ్ళండి సార్, వెళ్ళండి. ఏం జరుగుతుంది జై పార్టీలో?
నేను చూసుకుంటాను మామయ్య.
వాళ్ల వెనకుంది నువ్వే అని నాకు తెలుసు.
ఇంకోసారి నువ్వు గాని వాళ్ళు గాని తప్పు చేశారని తెలిస్తే హెచ్చరించను, అర్థమైందా?
నాకు అర్థమైంది మావయ్య, కానీ మీకే ఇప్పుడు మీరు తిట్టగానే వాళ్ళందరూ మారిపోతారు అనుకుంటున్నారా? డేంజర్ నా కొడుకులు మావయ్య. నేను పార్టీలోకి రాగానే ఎన్ని బొక్కల నుంచి డబ్బులు సంపాదించొచ్చో రూట్లు చూపించారు నాకు. షాక్ అయిపోయా. మన పార్టీ అని షిప్ వేసుకొని జనం అనే సముద్రంలోకి వెళ్ళి దొరికినోడికి దొరికినంత దోచుకుంటున్నారు. మరి పార్టీ సంగతి? అందుకే వాళ్ళందరికీ లీడర్ నేనయ్యాను. నేను దోచుకున్నాను, వాళ్ళకి దోచుకునే అవకాశం ఇచ్చాను. డబ్బు లేదంటే ఎవ్వడు ఉండడు మాయా పార్టీలో. అలా దోచుకున్న డబ్బుతో నేను నాలుగేళ్ళుగా పార్టీని నడిపిస్తున్నాను. మీరు నడిపిస్తున్నట్టుగా నమ్మకాన్ని మీకు ఇస్తున్నాను. మామయ్య, ఒక్క విషయం, పార్టీయా ప్రజలా ఏదో ఒకటే చూస్ చేసుకోండి. రెండూ కావాలంటే కుదరదు. అలాగే మీరు ఇంకొన్నాళ్ళు బతికుండండి ప్లీజ్.
అంటే చంపేస్తావా నన్ను?
పార్టీ బ్రతుకుండాలంటే ఎవరిని చంపడానికైనా రెడీ.
ఈ విషయం మనం నేల మీద ఉన్నప్పుడు చెప్పిండాల్సింది.
నేల మీద ఉన్నప్పుడు గాల్లో మేడలు కడుతున్నారు కదా, అందుకే గాల్లో ఉన్నప్పుడు చెప్పాను, గ్రౌండ్ రియాలిటీ అర్థం అవ్వాలని.
కానీ సత్య కూడా నన్నే సీఎం అనుకుంటుంది. నిన్ను ఒప్పుకుంటుందా?
ఒప్పిస్తారు.
ఎవరు?
సత్యమా, ఇప్పుడున్న మన పార్టీ సిచ్యుయేషన్లో జై గారు సీఎం అవటమే కరెక్ట్ అమ్మా.
పార్టీలో చాలా మంది సీనియర్స్ని కాదని జైని సీఎంని చేయటం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు పార్టీకి ఎక్స్పీరియన్స్ కంటే ఎక్స్పర్ట్ ముఖ్యం మేడం. అది జై గారే.
మీకు తెలుసో లేదో, ఇప్పటి వరకు పీకేఆర్ గారు ప్రజల కోసం ప్రకటించిన పథకాలెన్నో జై గారు ఇచ్చిన ఐడియాలే మేడం.
ఒక్కడికి కూడా విశ్వాసం లేదు. చిచి.
విశ్వాసం గురించి మనం మాట్లాడకూడదు.
అవును జై, ఇంతలోనే ఇలా ఎలా తిప్పేశావు అందరినీ?
మన అవసరాన్ని ఎదుటోడు అవసరంగా మారిస్తే తర్వాత మనం కష్టపడక్కర్లేదు, మన కోసం వాళ్ళే కష్టపడతారు.
వాళ్ళ బతుకులకి లక్ష చెప్పినా మన సత్య ఒప్పుకోవాలిగా. తను మాత్రం నా పేరే చెప్తుంది, అది నా నమ్మకం.
సత్యమా, అసలు ఇదంతా మాకు బుర్రకెక్కలే చెప్పి మరీ ఇక్కడికి పంపించింది వరమగారే.
నా గురించి మీకు ఇదంతా చెప్పడానికి కారణం, మీరు నా వెనక నంబర్ టూగా ఉంటేనే ఫైనాన్షియల్గా, రెస్పెక్ట్ఫుల్గా, ముఖ్యంగా సేఫ్గా ఉంటారు.
ఎవరు సీఎం అవుతారన్న దానికంటే ముందు ఈ జేజే పార్టీకి ఫండ్స్ ఎవరిస్తున్నారో దాని గురించి ఆలోచిద్దాం. ఈ పార్టీకి ఫండ్స్ ఇస్తోంది ఎంఅండ్ఎం అనే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ, అది కూడా బ్రహ్మ ద్వారా. అసలు ఈ ఎంఅండ్ఎం కంపెనీకి బ్రహ్మకి ఉన్న సంబంధం ఏంటో ఎవరికీ తెలియదు.
అదేంటి సార్ అతను అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నాడు?
మీ గురించి కూడా లేనిపోనివన్నీ చెప్తున్నాడు.
తను తన కోణం నుంచి నేటి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియజేస్తున్నాడు. మీరు కూడా మీ సివిల్స్లో నేర్చుకోవాల్సింది కేవలం థియరీ మాత్రమే కాదు, ఇలాంటివి అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకోవాలి.
అన్నా, నరసింహారెడ్డి ఫోన్ చేశాడు. జయదేవ్ సీఎం అవడానికి అన్ని ఏర్పాట్లు చాలా స్పీడ్గా చేసుకుంటున్నాడంట.
ఊహించిందే. ఓ అందమైన రాజ్యాన్ని ఒక మహారాజు పరిపాలిస్తున్నాడు. అతను చాలా మంచివాడు. అదే సమయంలో ఆ రాజ్యంలోకి ఒక రాక్షసుడు చొరబడ్డాడు.
సత్య, ఇంకా పడుకోలేదా? ఏంటి ఆలోచిస్తున్నావు?
నా లైఫ్లో ఎప్పుడు ఏ వాక్యూమ్ క్రియేట్ అయినా ఆ ప్లేస్లో నిలబడి నాకే లోటు రాకుండా చూసుకుంటున్నావు. నాన్నగారి తర్వాత ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి మన ఫ్యామిలీలో నువ్వు ఉన్నావు అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది.
మినిస్టర్స్ వచ్చారా?
ఈవినింగ్ వచ్చారు.
వాళ్ళు నా దగ్గరికి వస్తే నేను నువ్వు అంటే నేను నీ దగ్గరికి.
జే, నీకంటే అర్హత ఎవ్వరికీ లేదని అందరూ అంటున్నారు.
సత్య ప్లీజ్.
ఇందాక వర్మ అంకుల్ కూడా కాల్ చేసి అదే చెప్పారు.
ఏం చెప్పారు?
పార్టీలో ఆ బ్రహ్మకి ఆపోజిట్గా నిలబడే గట్స్ నీకు మాత్రమే ఉన్నాయని. ఆలోచిస్తే నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది.
నీకు నమ్మకం ఉందంటే నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ బ్రహ్మ విషయంలో నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. Your enemy is my enemy. బ్రహ్మ పార్టీలో పై చేసి సాధించకుండా నేను చూసుకుంటాను. It's my promise.
Thank you Jai.
Janhvi ఒక బుక్ అడిగింది. షలాయి?
జాన్వి ఈ మధ్య నాతో క్లోజ్గా ఉండటం లేదు. అట్లీస్ట్ నీతో ఉన్నందుకన్నా నాకు హ్యాపీగా ఉంది.
ఏదో మూడ్ స్వింగ్స్ అయి ఉంటుంది. ఈసారి నుంచి నీతో కూడా క్లోజ్గా ఉండాలని నేను చూస్తాను. Yeah,
ఆ రాక్షసుడి చేతిలో ఆ యువరాణి కీలు బొమ్మగా మారింది.
ఏంటి?
I got something for you. Open చేసి చూడు. ఫ్రెష్ మలానా క్రీమ్.
నేను ఈ హబ్బిట్ స్టాప్ చేశాను.
హ్యాబిట్. నీ అబద్ధం కూడా నీ అంత అందంగా ఉంది.
సార్, నేను డేవిడ్ని. జాన్వి అనే ఒక గర్ల్ని ఇంట్రడ్యూస్ చేశారు కదా, మనీ తర్వాత ఇస్తాను, మాల్ పంపించమని టార్చర్ చేస్తుంది. ఏం చేయమంటారు?
I know you want this. తీసుకో.
జై, ప్లీజ్ జై, వదులు.
కొత్త పర్ఫ్యూమా?
జై,
thanks చెప్పు.
Thanks జై, వదులు ప్లీజ్ జై.
మళ్ళీ ప్లాన్ చేద్దాం.
Good night.